इस बात की खुशी है कि हम सभी विशाखापट्टनम में हैं। ये शहर, यहां के लोगों ने इतना अच्छा आयोजन किया है। मैं चंद्रबाबू नायडू गारू और पवन कल्याण गारू को।
శ్వాస తీసుకుంటూ మధ్య భాగానికి రండి. శ్వాస వదులుతూ మీ ఎడం వైపుకి. 8, 9, 10. చిన్నగా డీప్ బ్రీత్ తీసుకోండి. బ్రీత్ వదులుతూ మీ కుడి చెవిని కుడి భుజానికి తాకించడానికి ప్రయత్నించండి. రిలీజ్. క్లాప్ చేసి డ్రాప్ చేసేసేయండి. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, చేతుల్ని కిందకు ఉంచుకోండి. శ్వాస తీసుకుంటూ మీ రెండు చేతులు కలిపి ఉండాలి. శ్వాస తీసుకున్నప్పుడు రెండు చేతుల్ని బాగా సైడ్కి స్ట్రెచ్ చేసి మ్యాక్సిమం శ్వాస వదులుతూ రెండు చేతుల్ని క్లాప్ చేయాలి. ఓకే, 1, బాగా శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ క్లాప్. ఓకే, క్లాప్ చేసేయండి. ఎస్. 3, 4, 8, 9, 10. Okay, చేతులు రెండు డ్రాప్ చేసి కొద్దిగా forward opposite rotations. 1, 2, 3, 8, 9, 10. 3, 4, 5, ఓకే, చిన్నగా ప్రాక్టీస్ స్టాప్ చేయండి. శ్వాస వదులుతూ స్క్వాట్ డౌన్, నీస్ బెండ్ చేసి కిందకి బెండ్ అయి ఉండండి. ఇన్హేల్. శ్వాస వదులుతూ మీ కుడి అరచేతిని మీ కుడి పాదం దగ్గర టచ్ చేయడానికి ప్రయత్నించండి. మీ ఎడమ చేయి ఆకాశంలో స్ట్రైట్గా ఉండాలి. మీ కుడి చేతిని కుడి పాదం పక్కన నేలకు తాకించండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. శ్వాస వదులుతూ మీ రెండు చేతుల్ని మీ నుదిటి భాగాన్ని నేలకు తాకించడానికి ప్రయత్నించండి. శశాంకాసనం. 1, 2, 3, 4, 5, 6, 7. చిన్నగా ప్రాక్టీస్ స్టాప్ చేయండి. తర్వాత మనం భస్త్రికా సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్. చిన్నగా మీ రెండు చేతులను రబ్ చేయండి.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని సహకరించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక ప్రభుత్వము ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం ముఖ్య ఉద్దేశము ఏంటి అనేది మనం అందరం గుర్తుపెట్టుకొని దీన్ని మన జీవితంలో యోగాను భాగం చేసుకుంటాము. సో ఖచ్చితంగా మనం అందరూ కూడా డైలీ కొంచెం సమయం అంటే మనం ఎన్నో పని ఒడిదుడుకుల్లో ఉన్నాము, ఎంతో స్ట్రెస్ని రోజు ఇండ్యూస్ చేసుకుంటున్నాం. ప్రతి కార్యక్రమం ఆఫీస్ కానీ కుటుంబ సంబంధాల్లో, కుటుంబ వ్యవహారాల వల్ల కానీ మనం స్ట్రెస్ అనేది ఇండ్యూస్ అవుతూ ఉంది. సో దాన్ని ఎలా వెళ్ళి బయట మనం చేసుకోవాలి, మన ఆరోగ్యాన్ని ఎలా పెంచుకోవాలి అనే దానికోసం మనకి యోగా చాలా దోహదపడుతుంది. ఇది మనమేమి జిమ్ములకి వెళ్ళి వేలు వేలు ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు. ఒక కొద్ది రోజులు, ఒక 15 రోజులు అట్లా మనం ఒక మంచి ట్రైనర్ దగ్గర ప్రాక్టీస్ చేసుకున్నాము అంటే, నేర్చుకున్నాము అంటే మన గృహంలో మనం చేసుకోవచ్చు. So thank you. మీ ఈ ఇంతటి మంచి కార్యక్రమంలో మనంతా భాగస్వామ్యం అయిన దానికి చాలా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఇలాంటి కార్యక్రమం ఆర్గనైజ్ చేయడానికి అవసరమైనటువంటి అన్ని సహాయ సహకారాలు అందించిన మన ఉపకులపతి ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లాగే సమయం తక్కువగా ఉన్నా కూడా ఏర్పాట్లకు అన్నిటికీ సహకరించినటువంటి ఈ yoga Andhra, I mean International Yoga Day committee members అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో ఈ సందర్భంగా మనకు విచ్చేసినటువంటి అతిథిని గౌరవించవలసిందిగా శాలు కలిపి రెడ్డి గారి అబ్బాయి అయినా కూడా తను వియత్నాంలో ఇంతకు ముందు కూడా చేస్తూ ఉండి యోగా యొక్క ఇంపార్టెన్స్ గుర్తించి తను చదివింది MSc, BA and BSc yoga therapy చేసి ఆ తర్వాత కూడా తన బయట ఉద్యోగాన్ని వదులుకొని ఇక్కడ వచ్చి సొంతంగా తన యోగా క్లినిక్ను స్టార్ట్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే యోగా not only మన జీవితానే కాదు, మనకు ఒక మంచి ఉపాధిగా కూడా ఉపయోగపడుతూ ఉంది అనే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఎగ్జాంపుల్. సో సత్కరించవలసిందిగా కోరుచున్నాను. సో ప్రిన్సిపల్ గారిని కూడా పార్టిసిపేట్ చేయాలి.
అందరూ కరచార ధ్వనులతో మన కృతజ్ఞతలు తెలియజేద్దాము. కె భార్గవ కృష్ణ చాలా చక్కగా అన్ని ప్రోటోకాల్స్ చక్కగా అన్ని యోగాసనాలు చక్కగా వివరించారు. Thank you అండి.
ఈ
ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే యోగా కమిటీ వేసినందుకు, ఆ యోగా కమిటీలో అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అర్ధరాత్రి వరకు ఉండి డెవలప్మెంట్ అంతా, I mean arrangements అన్నీ చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసినందుకు NSS team and yoga team అందరికీ కూడా ధన్యవాదాలు. నేను ఎక్స్ట్రాగా నేను తెలుసుకున్న ఒక పాయింట్, ఈ 3 డేస్ నుంచి యోగా సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉంటే మెంటల్ అండ్ ఫిజికల్ వెల్బీయింగ్కే కాదు, స్పిరిచువల్ అండ్ సొసైటల్ వెల్బీయింగ్కి కూడా యోగా కాంట్రిబ్యూట్ చేస్తుంది అనేది ఒకటి ఎక్స్ట్రాగా నేను నేర్చుకున్నటువంటి విషయము. Thank you for the opportunity given. Thank you one and all.
Student వెనక బ్యాక్ సైడ్ వెనక రండి.
వెనక మళ్ళా, వెనక మళ్ళా.
యశ్వంత్ ప్లీజ్ రండి, వెనక రండి.
మేడం, మేడం.
అమ్మ ఫొటోస్ తీస్తున్నారు, మీరు వెనక వచ్చేయండి, ఇటు రండి.
పత్తి పిచ్చకమ్మ.
డిస్టర్బెన్స్ రికార్డ్ కదనా?
అవునులే.